అంటే సార్, మనం గత కొన్ని రోజుల నుంచి కూడా చూస్తున్నాం, కొడాలి నానికి హెల్త్ ఇష్యూస్ సరిగ్గా లేవు. ఆయన ఫస్ట్ హైదరాబాద్లో జాయిన్ అయ్యారు హాస్పిటల్లో, తర్వాత ముంబై వెళ్ళినట్టుగా తెలిసింది. ఇప్పుడు మళ్ళీ అమెరికా వెళ్ళబోతున్నారంటూ వార్తలు వచ్చాయి. అయితే ఈ అమెరికా వెళ్ళబోతున్న వార్తల నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన మీద లుకౌట్ నోటీస్ అయితే జారీ చేశారు. మరి ఆయన హెల్త్ అసలు ఎక్కడున్నారు కొడాలి నాని? మరి ఇప్పుడు అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయంటారు సార్?
ఇక్కడ మొదటిది, 100 మందిని తిన్న రాబందు ఒక గాలివాన్తో చచ్చిపోయింది. అలాగా అది సామెత, పాత సామెత. అలాగా వీళ్ళు ఎన్ని తప్పులు చేసినప్పుడు కూడా ఇది red బుక్ రాజ్యాంగమా, లోకేష, పవన్ కళ్యాణ, లేకపోయినట్టయితే చంద్రబాబు నాయుడు అన్న పేర్లు తీసి పక్కన పెట్టినట్టయితే ఈ నేరం మీరు చేశారా లేదా, లేదంటే నిరూపించండి, మీకు చాలా టైం ఉంది. వాళ్ళు సిట్టు వాళ్ళు, ఈడీలు, వీళ్ళందరూ ఇన్వెస్టిగేషన్ టీం అంతా కలిసి నిరూపించిన తర్వాత మీరు ఒప్పుకోండి. శిక్ష ఎవరికైనా తప్పదు కదా. మీరు గతంలో వేసిన శిక్షలకు కూడా మీరు ఇలాగే చెప్పేవారు. చంద్రబాబు నాయుడు అనలేదా మీకు రంభా ఊర్వశి వచ్చి మీకు సఫరీలు చేస్తారా అని చెప్పేసి, మీకే బెడ్రూమ్ కావాలా, ఏసీ రూములు కావాలా అనలేదా? అందువలన ఇవన్నీ ఎక్స్ట్రా మాటలు. ఆ మాటలు ఎవరన్నా తప్పే, వాళ్ళు వైసీపీ వాళ్ళన్నా తప్పే, తెలుగుదేశం వాళ్ళన్నా తప్పే. నువ్వు శిక్షలు నువ్వు పొరపాటు తప్పుడు చేసావు. ఆ తప్పుడు ఎవరికి చెందినవి? ప్రజలకు చెందినవి. ప్రజలకు ఎలా చెందినవి? ప్రజల సంక్షేమం కోసం కేటాయించబడినటువంటి నిధుల్ని ప్రజలకు అందకుండా వాళ్ళు ఒక పక్క అన్నమో రామచంద్ర అంటుంటే ఆ నిధుల్ని మింగేశావు. ఒక నిధులని కాదు, బియ్యం కానీ, తర్వాత పప్పు, ఉప్పు, ల్యాండ్స్ ఒకటి కాదు, కనిపించిన ప్రాపర్టీస్ని అన్నింటినీ కూడా కబ్జా చేశావు నాయకుడిగా నువ్వు. ఈరోజు కబ్జా అని ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఎంత ల్యాండ్ కబ్జా చేశారో విజయసాయిరెడ్డి చెప్తున్నాడు. అక్కడ విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో దగ్గర దగ్గర ఈ విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో, స్వరూప నందేంద్ర స్వామి గారి ఆధ్వర్యంలో బినామీ పేర్లతో ఎంత ల్యాండ్ కబ్జా చేశారో తెలిసిపోయింది. తప్పు ఒప్పుకోండి, ఓ మంచి రాజకీయ నాయకుడిగా మిగులుతారు. తప్పుని 10 మంది దగ్గరికి 10 మంది మీద వేయడానికి ప్రయత్నం చేస్తే ఇంకా పెరుగుతుంది. ఇది ఒకటి. రెండవది ఏంటంటే, ఇందులో మనం కొడాలి నాని గురించి మీరు అడిగినట్టుంది. ఇక్కడ కొడాలి నాని ఏంటంటే రాజకీయాల్లో పనికిరాని ఒక వెర్రి పుష్పం.
ఎందుకంటే ఆ భాష ఏమిటండి? శాసన సభలోకి వెళ్ళిన తర్వాత ఆయన్ని ఒరే అప్పారావు, ఒరే సుబ్బారావు అని పిలవచ్చు కదా. అలా మనం పిలవం కదా, అధ్యక్ష అంటాము. ఎంత మంచి భాష అది. అంటే ఆ స్థాయిలో మిగతా భాష అంతా ఉండాలి. దానికి ప్రేరణ చెంది ప్రజలు కూడా ఇన్స్పైర్ అవ్వాలి. అందులో వాదోపవాదాల్లో మంచి వాదాన్ని వాళ్ళ గుండెల్లో ఉంచుకొని వాళ్ళు కూడా రేపటి తరంలో ఒక రాజకీయ నాయకులుగా ఎదగాలి. ఇది కాకుండా ఎవడమ్మ మొగుడు సొమ్ము, నీ బాబు సొమ్ము, పప్పు ఉప్పు, 420 220 ఇవన్నీ ఏమిటంటే ఈ భాషలు కరెక్టేనా? నువ్వు రాజకీయ నాయకుడిగా చేసిన సేవ ఏమైనా ఉందా? నీ మట్టుకు నువ్వు పెరగడం తప్ప క్యాజినోలో కానీ లేకపోయినట్టయితే ఇంకేదైనా మిగతా దాన్ని ఏమిటి ఒక చాలా ఆయన నిర్వహించాడు. అంటే అక్కడ నిర్వహించినటువంటి ఈ లిక్కరు దందాలో కానీ భూముల దందాలో కానీ చాలా నిర్వహించాడు. ఏ గుడివాడ ప్రజలైతే ఆయనకి పట్టం కట్టారో ఆ గుడివాడ ప్రజలే చీకొట్టారు అన్నమాట. ఇంకా అలాంటి వాడు ఇక్కడ అక్కడ ఎక్కడో తిరగడం అన్నది అది సమంజసం కాదు. నేడో రేపో కొడాలి నాని కూడా అరెస్ట్ చేస్తారు. కాదంటే వైసీపీ తాలూకు సోషల్ మీడియా చాలా బాగా వర్క్ చేస్తుంది. ఎలా వర్క్ చేస్తుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకు సోషల్ మీడియా ఇది నిజమేనేమో అని భ్రమించేలాగా ఆ పోస్టులు పెట్టడం కానీ ఆ ట్వీట్లు పెట్టడం కానీ ఇట్లాంటి ఒక జంతర్ మంతర్ మాయాజాలాన్ని సృష్టించి ప్రజల్లో ఒక ఆందోళన కలిగిస్తుంది. ఎవరు ఏ రకమైన ఆందోళన చెందవలసిన అవసరం లేదు. తప్పు చేసే వారికి శిక్ష పడాలి. అదే విషయాన్ని చంద్రబాబు నాయుడు అండ్ పార్టీ కూడా చెప్పా. అంటే నా తాలూకు ఎనాలిసిస్లో తప్పు చేసేవాడిని నిజంగా తప్పు వల్ల ప్రజలందరూ బాధపడినట్టయితే ఇంతమంది బాధ పెట్టినటువంటి ఆ తాలూకు ఎవరైతే విక్టిమ్ ఉంటారో, ఎవరైతే సంఘ విద్రోహ శక్తి ఉంటాడో ఆయన్ని అరెస్ట్ చేయాలి. ఆయనకి ఏంటంటే ఆయన్ని చూసిన తర్వాత మిగతా వాళ్ళు ఆ తప్పు చేయకుండా వాళ్ళకి కనువిప్పు కలగాలి, భయభ్రాంతులు అవ్వాలన్నమాట. అది ఏ ఒక్కరితోనో ప్రారంభం అవ్వాలి. మళ్ళీ మీరు పార్టీలోకి వస్తారా, సీఎం అవుతారా, రారా తీసి పక్కన పెట్టండి. మీరు మంచి పరిపాలన అందించారు. మీ పాలన చూసి మిగతా వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఏమైనా మీరు చేయండి, కానీ తప్పు చేస్తే తాట తీస్తారనే పడికట్టు పదాలు ఉంటాయి కదా, వాటిని నిజం చేయండి. తాట తీస్తా అనేసి ఇంట్లో బెడ్రూమ్లో పడుకోవడం కాదు, తాట తీసి చూపించండి. అది నేను చెప్పదలుచుకుంది. ఇక్కడ కొడాలి నాని ఇవ్వాలో రేపు అమెరికా వెళ్ళడం లేదు, ఎక్కడికి వెళ్ళడం లేదు. అక్కడ లుకౌట్ నోటీస్ వచ్చిన తర్వాత ఆయన పాస్పోర్ట్ ఎలా శాంక్షన్ చేస్తారండి?
red నోటీస్ అందుకే కదా, ఎవరైనా బయటికి పారిపోయినట్టయితే జాగ్రత్త, ఇది చాలా చాలా కేసుల్లో ఉన్నాడు, చాలా నేరస్తుడు, ముద్దాయి, నేను పంపించవలసిన అగత్యం లేదు, మీరు ఎట్టి పరిస్థితుల్లో పంపించవలసిన అవసరం లేదు అన్న హెచ్చరిక ఆ నోటీసు. కనుక ఈయన వెళ్ళడు. ఈయన అనకపోయినట్టు ఇంకేమిటి, పవన్ కళ్యాణ్ తప్పు చేశాను క్షమించు, అమ్మ ఎవరు భువనేశ్వరి తల్లిని తప్పు మాట్లాడాను క్షమించు, చంద్రబాబు తప్పు మాట్లాడాను క్షమించని వాళ్ళ అన్న అనకపోయినా ఈ సోషల్ మీడియా రాస్తుంది. ఎందుకు చాచి చెప్పదెబ్బ కొట్టేసి క్షమించమని కాలు పట్టుకుంటే దాన్ని క్షమిస్తే అంతకంటే మూర్ఖుడు ఎవరైనా ఉంటారా? గనక డెఫినెట్గా ఇవాళ రేపో Kodali Nani వల్లభనేని వంశీ పక్కకి ఆయనకి ఎవరు లేరు అంటున్నాడు, అసోసియేట్ ఎవరు లేరండి, నాకు తోడు ఎవరు లేరు అంటున్నారు. కనుక మీరు పెద్ద మనసు చేసుకొని కొడాలి నానిని వల్లభనేని వంశీ పక్కకి పంపించి ఒక మంచి తోడునిస్తారని మనం కోరుకుందాం. సార్, ఇదంతా ఒక చిన్న ఒక డ్రిమటిక్గా సాగుతుందండి రాజకీయాలన్నీ కూడా. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు, ఊర్లోనే ఉన్నాడు, 4 రోజులు కనబడటం లేదని చెప్పారు. చెన్నైలో ఉన్నారు, చెన్నై అంతా గాలించాము, జల్లెడ పట్టాము, కనబడలేదని చెప్పారు. ఓ రోజు అర్ధాంతరంగా కనిపించాడు ఓ లాయర్ దగ్గర. కానీ ఇవన్నీ ఉంటే పోలీసులకి తెలియని అంశం కాదు. అలాగని మీరు పోలీసులు అనుమానిస్తారా అంటే దాన్ని నేను సమాధానం చెప్పలేను. కానీ ఏదైనా పోలీసులు తాలూకు దృష్టిలో ఉంటారు. అలాగే రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు లాంటి ఒక ఉద్దండుడైన రాజకీయ నాయకుడికి ఈ Kodali Nani ఎక్కడున్నాడో తెలియనటువంటి పరిస్థితి కాదు. వాళ్ళు ఏం చేస్తారంటే పూర్వాపరాలు ఆలోచిస్తారు. వీళ్ళు ఒక రాంగ్ స్టేట్మెంట్లు 2 ఇచ్చారు. మనకి ఆంధ్రదేశంలో అంతర్యుద్ధం ప్రారంభం అవుతుందన్నారు. అంతర్యుద్ధం అంటే ఏమిటి అంటే మెయిన్ సిటీస్ ఏవైతే ఉన్నాయో, అంటే పరాయి దేశస్తులు శత్రువులు వచ్చి ఎలాగైతే చెల్లా చెదురుగా ప్రజల్ని చెదరగొట్టేసి హింసలు పెడతారు, తతేమో ఈ మర్డర్లు చేస్తారు, ఇటువంటివి కూడా మేము చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి మీసం మెలివేస్తూ మేము మళ్ళీ వస్తే 7 7 14 సముద్రాలు చెప్పంటే చెప్పలేడు ఆ 14 సముద్రాలను. బట్ మాట వరుసగా అనేసాడు, 7 7 14 సముద్రాలు దాటి ఎక్కడున్నా మీరు రిటైర్ అయిపోయినా సరే మిమ్మల్ని తీసుకొచ్చి మామూలు కొడితే ఆయనకి సాటిస్ఫాక్షన్ ఉండదంట. ఆ గుడ్డలు ఊడదీసుకోవడం అనేది ఆ పార్టీలో బాగా ఆనవాయితీ. అలా ఎంపీ లాంటి నాయకులు కూడా గుడ్డలు ఊడదీసుకొని ప్రపంచానికి ఆయన మంచి అందమైన మెసేజ్ని ఇచ్చారు. ఆ మెసేజ్ నేను క్యారీ చేస్తున్నాడు. ఈ పోలీసులు కూడా గుడ్డలు ఊడగొట్టి మరి కొట్టేస్తాం మేము, అని చెప్తున్నారు. ఏవైనా ఇంకిత జ్ఞానం ఉందా? అంటే ఇట్లాంటి ఏదైనా ఆంధ్రదేశంలో శాంతి భద్రతలకు ఏదైనా ఆటంకాలు వస్తాయేమో అని మాత్రమే చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నాడు. అదే మోదీ కూడా ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు మిగతా వాళ్ళు ఎవరు పేరుని నాననుకోండి మూసి పారేస్తారు అవతల. కొడాలి నాని ఎందుకంటే మాటలతో రెచ్చగొడతాడు. రాజకీయాల్లో కావాల్సింది కర్ర పట్టుకున్నాడు కాదు, కర్ర పట్టుకునేలా చేసేవాడు రాజకీయ నాయకుడు. అర్థమైందా? కొట్టండి వెళ్ళి కొట్టండి అంటే వాడు పూర్తిగా ఓ బిర్యానీ ప్యాకెట్ తింటారు, ఒక హాఫ్ కొడతారు. వెళ్ళి ఎవరు కొట్టమంటే వాడు కొట్టేయడం కదా. తలకాయ బద్దలు కొట్టమన్నా, కాళ్ళు ఇచ్చేయమన్నా, చేతులు ఇచ్చేయమన్నా, కళ్ళు పొడిచేయమన్నా పొడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు కొడాలి నాని దగ్గర జనాలు. ఆ విషయంలో కొంత ఆలోచన జరగవచ్చు. కానీ డెఫినెట్గా వీళ్ళని కానీ కంప్లీట్గా ఒక బుద్ధి చెప్పి ఇట్లాంటి అగంతకులకి, ఇట్లాంటి ఒక సంఘ విద్రోహ శక్తులకి ఒక మెసేజ్ ఇవ్వకపోతే మాత్రం భవిష్యత్తు రాజకీయ ముఖ చిత్రమే మారిపోతుంది. భవిష్యత్తులో రాజకీయాలు అంటే కేవలం మర్డర్లే, మానభంగాలే, సంఘ విద్రోహమే. ఇది మాత్రం నేను సూటిగా చెప్పదలుచుకున్నాను. వాడికి వాటి శిక్ష వేయాలి, తగిన శిక్ష వేయాలి.
ఓకే,
ఇట్లాంటి శత్రువులు అందరూ కూడా భయభ్రాంతులు అవ్వాలి. అప్పుడే కొంత కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ రాజకీయ లబ్ధులు అవి చూసుకుంటే జరగదు. ఎవరో ఒకరు ముందు అడగాలి, ముందు అడుగేయాలి. అదే కదా పవన్ కళ్యాణ్ అంటాడు, ఒక్కడుగుతోనే ఉద్యమం ప్రారంభం అవుతుంది, 10 అడుగులతో ప్రారంభం అవుతుంది. ఆ ఒక్క అడుగు వేయవలసినటువంటి సమయం వచ్చింది.
మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇవ్వడం చూసాం సార్. ఇప్పుడు మీరు ఏ బుక్లో రాసుకుంటారో ఆ బుక్లో రాసుకోండి, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు రిజైన్ చేస్తున్నా సరే మనము తీర్చుకుందాం ప్రతీకారం అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
వార్నింగ్
సో మరి ఏంటి కల్చర్ మారిపోతుందా అంటే వరుసగా కేసులు వీళ్ళ మీద నమోదవుతున్నట్టు మైండ్ బ్లాక్ అయిపోయిందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. సో మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు రేపు ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే?
అవును. జగన్మోహన్ రెడ్డి మాటల్ని చాలా పెద్దలు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈవెన్ జస్టిస్తో, సుప్రీంకోర్టు జస్టిస్తో మాత్రం వాళ్ళతో సైతం ఖండించాలండి. రాజకీయాలు అంటే ప్రజలందరూ మీకు పట్టం కట్టి, ప్రజలందరూ మీ పల్లకి మోసి వాళ్ళకి ఏ తరతరాలుగా తరగకుండా ఉన్నటువంటి పేదరికాన్ని రూపుమాపుతారని మీరు మిమ్మల్ని ఎంపిక చేసుకున్నారు, మిమ్మల్ని నాయకులు చేశారు. కానీ ఎవరో మీ తాలూకు మీకు పడదని మీ గోళీలు ఆడుతుండగా దెబ్బలాటలు ఆడు మిమ్మల్ని కొట్టాడని నేను వెళ్ళి ఆయన చంపేస్తానంటే దానికి ప్రజలకు సంబంధం ఏంటండి? అసలు ఈ మాటలు ఏమిటండి? మేము ఒక పక్క రోజా అంటుంది మేము కానీ పవర్లోకి వచ్చినట్లయితే మీకు అంత చూస్తామని, ఒక పక్క విడుదల రజని అంటున్నారు, ముందు వాళ్ళు మూసేయాలి కదండి. మేము అంటే వాళ్ళు అంత చూడడానికి ఆ ప్రజలు వీళ్ళని ఎంపిక చేసుకుంటారు. అంటే రాజకీయ నాయకుడిగా మీరు నేర్చుకుంది మీకు పాలిటిక్స్లో చెప్పింది ఇదేనా? కక్ష సాధింపు, పగ సాధింపు, మర్డర్లు ఇవేనా చెప్పారు మీకు? మరి గాంధీ లాంటి ఒక జాతి పెద్ద చెప్పింది ఏమిటి? అహింస అన్నారు. అట్లాంటి స్లోగన్ ఎత్తుకోవచ్చు కదా మీరు. అది లేదు. వాళ్ళు కొట్టారు, మేము కొడతాం. వాళ్ళు తిట్టారు, వాళ్ళు ఒక తిట్టు తిట్టారు, మేము 10 తిట్లు తిడతాం. ఇది మాత్రం రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఎవరైనప్పుడు కూడా వాళ్ళు శిక్షార్హులే. అయితే ఇక్కడ మీరు ఒక చిన్న గమ్మత్తు చూసారో లేదో, చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు చర్య అనే పేరు రాకుండా ఏదో కేసు ఉంది, దాని మీద విచారణ జరిగింది, ఈడీ తప్పు పట్టాడు, ఫుల్ డాక్యుమెంటేషను విట్నెస్ ఉంది, అందువల్ల చట్టం తన పని చేసుకుపోతుంది అనేటువంటి మార్గంలో ఆయన శిక్షలు వేస్తున్నాడు, శిక్షలు పడేలా చేస్తున్నాడు. అది ఒకందుకు మంచిదే కదా. చంద్రబాబు నాయుడు ఆయన శిక్ష వేయటం లేదు, ఆయన ఏదో చేశారట, ఎవరికో ఏదో హాని జరిగిందట, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, ఆలోచించారు, న్యాయస్థానం తీర్పిచ్చింది, వాళ్ళు అమలు చేస్తున్నారు. దీనికి నాకు సంబంధం ఏంటి? నా భార్య అన్నప్పుడు నేను ఏమైనా చెప్పానా? ఈ రోజు వరకు నా భార్య ప్రసక్తి ఏమైనా వచ్చిందా అని నన్ను మాట్లాడినప్పుడే నేను నోరెప్పలేదు, ఏడ్చాను తప్ప అని చెప్పొచ్చు. అందువల్ల అట్లాంటి రాజకీయాలు ఉన్నా పర్వాలేదు. ఆయన దాన్ని పోతున్నాడు, పరిశ్రమలు అంటున్నాడు, పెట్టుబడులు అంటున్నాడు, ఏదో మొత్తానికి ఏంటంటే అందరినీ కూడా సుభిక్షంగా ఉండడానికి, వయోవృద్ధులు కూడా సుభిక్షంగా ఉండడానికి ఏవో పథకాలు ఇస్తున్నాడు. ఈ సమాజానికి అవసరమైన పథకాలు, సమాజానికి అవసరమైన పథకాలండి. ఎక్కడో ఎవరికో 10,000 ఇస్తే తాగి పడిపోతాడు వాడు. అలా కాకుండా వృద్ధాప్యంలో ఉన్నవాడికి పెన్షన్ తప్పకుండా రావాలనుకోవడం, లేకపోతే ఏదో చిన్న వికలాంగుడికేమో డబుల్ పెన్షన్ రావాలనుకోవడం, ఎంతమంది నిశ్చింతగా బతుకుతున్నారండి. నెల అయ్యేసరికి 7,000 వస్తుంది, 1,000 రూపాయలు అద్దె కట్టుకున్నా, 5,000 రూపాయలు పుచ్చుకున్నా ఓ 1,000 రూపాయలు మిగులుతుంది మందులకి. అంటే ఇట్లాంటి పరిశ్రమ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఈయన తాలూకు జగన్మోహన్ రెడ్డి తాలూకు ఆంతర్యం ఏమిటో తెలియదు కానీ ఎంత గొప్పగా నటిస్తారండి. ఎందుకు చేస్తున్నారో తెలీదు, వాళ్ళకి బుర్ర ఉందో లేదో తెలీదు, ఎందుకు మమ్మల్ని హింస పెడుతున్నారో తెలీదు. మా పరిపాలనలో ఒక్కడినైనా పన్నెత్తి మాట అన్నామంటే మనకి గుండెల్లో కలుక్కుమంటుందన్నమాట. మీ పరిపాలనలో ఎవరిని తిట్టలేదా? అసలు మీ నోరెత్తి తిట్టలే కదా, బండ బూతులే కదా, మీ తాలూకు నాయకులన్నీ కూడా బూతు సిగ్నల్సే కదా ఇస్తారు. ఒక రోజే చాలదు, నిన్న కాక మొన్న ఆడంగి వెధవలారా అన్నది మీ చెవుడా, మీకు వినిపించలేదా? అలాగే జనవాణి కార్యక్రమం విశాఖపట్నంలో చూపుడు వేళ్లతో ఏదో సైగ చేసింది, ఆవిడకి ఏదో గుర్తుకొచ్చి అందరూ నవ్వుకున్నారు. అయిపోయి తప్పు, ఇట్లాంటి బూతు సిగ్నల్స్ ఇస్తావేటమ్మా, తప్పు కదా అన్నప్పుడు మీరు ఏమైనా ఆవిడకి వార్నింగ్ ఇచ్చారా? కొడాలి నానికి వార్నింగ్ ఇచ్చారా?
ఎందుకు? అలాగే వల్లభనేని వంశీకి వార్నింగ్ ఇచ్చారా? అవన్నీ మీకు వినిపించలేదా? మా పరిపాలనలో ఎవరిని పన్నెత్తి మాట అనలేదు, ఎవరిని శిక్ష వేయలేదు. అరే ఒక కరడు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీ, ఆయన పేరు మర్చిపోయానండి. ఆయన చంద్రబాబు నాయుడు జై తెలుగుదేశం అంటే ఇలాగ అడ్డంగా పడగొట్టి గుద్దులు పిడిగుద్దులు గుద్ది పీక మీద కత్తి పెట్టి జై జగన్ అన్ను, జై జగన్ అనమంటున్నాను అంటావా అన్నవా అన్ను, జై జగన్ అను అంటే అన్నాడు పట్టుకు కోసారు. ఇంతకంటే నిలువెత్తు నిదర్శనం అండి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి. ఒక జర్నలిస్ట్ ప్రశ్న వేసినందుకు తలకాయ బద్దలు కొట్టేశారండి. అరే నామినేషన్ వేయడానికి వెళ్ళేందుకు చేతులు నరికేశారండి. ఇలా ఎన్ని ఉన్నాయండి, ఇలా ఎన్ని ఉన్నాయి? నువ్వు సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా మా పరిపాలనలో అంత శాంతి భద్రత ఉంది తప్ప పన్నెత్తి మాట అన్నావా, ఎవరినైనా శిక్షించావా? సిగ్గు లజ్జ చెవు నెత్తురు లేదు. రేపు పొద్దున్న ఆయన కూడా జైలుకి వెళ్ళిపోతాడు. ఇటువంటి వాటిని ప్రజలు ఇటువంటి సమయాల్లోనే సక్రమంగా అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఏమి కావాలో తెలుసుకోవాలి. వాళ్ళకి ఏమి కావాలో ఆ సమస్య మాత్రమే కొనసాగి ఆ సమస్యకి పరిష్కారాన్ని రాబట్టుకోవాలని మనం వాళ్ళని ప్రాధేయపడదాం.
Right sir, thank you so much sir.